Welcome to A V R news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. ముమ్మాటికి భూ కబ్జాదారుడు మేకల కృష్ణమనాయుడే. అక్రమ సెటిల్మెంట్ పట్టాలను రద్దు చేయాలని, జాయింట్ కలెక్టర్ ఇచ్చిన ఆదేశాలను వెంటనే అమలు చేయాలని అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి యు గనిరాజు డిమాండ్.
నెల్లూరు జిల్లా సైదాపురం మండలం. నా నాది నా పేరు పందిటి పందిటి వేణయ్య. కాబట్టి నేను పదిహేను సర్వే నెంబర్లో ఒక్క ఎకరా పొలం సాగుబడి చేసుకొని పొక్కులేని పెట్టి మొక్కలు తీయించుకొని కంపేసుకొని అంతా చేసుకొని పైరు చల్లుకుంటుంటే మేకల కృష్ణనాయుడు అల్లుడు బామార్ది బామార్ది వద్దినేటి శంకరయ్య రేత్రి పూట వచ్చి కంప తగలబెట్టేది, పశువులు తోలేది, ఆ పైరు నాశనం చేసేసేది, ఈ విధంగా చేస్తున్నాడు. కాబట్టి వీని మేకల కృష్ణనాయుడు దౌర్జన్యంగా మమ్మల్ని నీకు పోయి అడిగినప్పుడల్లా నీకు ఏడుందిరా మాది నా కొడక ఏడకేడకు వస్తానని చెప్పి నన్ను దబాయించి మాట్లాడుతూ ఉన్నాడు.
కురుగుంట యశోదమ్మ నా పేరు, జోగిపల్లి గ్రామము. పదిహేనులో రెండులో నాకు పట్టా పాస్బుక్ ఇచ్చున్నారు. అది నిమ్మ చెట్లు వేసుకుంటున్నాము. ఆ నిమ్మ చెట్లు కొట్టేసేది మేకల కృష్ణనాయుడు, వాడు బామార్ది పేరు మీద రాసుకో ఉన్నాడు. అదేమనంటే నీకు ఎక్కడ ఉందో నువ్వు దిక్కున్న చోటు చెప్పుకో అని అంటున్నాడు. కంపేస్తే కంప తగల పెట్టేస్తున్నాడు. నీకు ఎక్కడ ఉంది పోయే అని మాటలు అడుగుతున్నాడు. అందువల్ల కులం పేరు చెప్పి మీకు ఎక్కడుందో నీ దిక్కున్న చోటు చెప్పుకో అని చెప్పి అంటున్నారు.
నెల్లూరు జిల్లా సైదాపురం మండలం అక్రమంగా మా భూములు వాళ్ళు అనవసరంగా పేర్లు ఎక్కించుకొని ఈ విధంగా రైతు కూలీ సంఘం పాలయ్య గారి మీద లేనిపోని ఆరోపణలు ఆరోపిస్తున్నారు. ఇదైతే కరెక్ట్ కాదు, పద్ధతి కాదు. మేము భూములు పంచాము అంటున్నారు. ఒక ఎవరికైనా సెంటు భూమి పంచినట్టు ఎవరికి తెలియదు. ఇప్పుడు ఈ ప్రపంచంలో వాళ్ళు పంచినట్టు ఎదురంటే మా పొలాలు వాళ్ళు ఆక్రమించుకొని మాట్లాడుతున్నారే కానీ ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. కలెక్టర్ గారికి మా భూములు మాకు చెందాలని మేము కోరుకుంటున్నాం. వాళ్ళ పేర్లు నమో తొలగించి మా పేర్లు నమోదు చేయాలని కోరుకుంటున్నాం.
జోగిపల్లి ఎస్ఎన్ భూముల సమస్యల మీద మేము అఖిల భారత రైతు కూలీ సంఘంగా తహసీల్దార్ గారిని, ఆర్డీఓ గారిని, కలెక్టర్ గారిని మేము విన్నవించడం జరిగింది. ఎప్పటికైనా మాకు న్యాయం జరుగుతుందని మేము భావిస్తూ ఉన్నాం. ఒక ప్రక్క కృష్ణమనాయుడు రైతు కూలీ సంఘం నాయకత్వం మీద ఒక దుష్ప్రచారానికి, ఒక అబద్ధాల ప్రచారానికి పూనుకుంటా ఉన్నాడు. లీగల్గా చర్యలు కూడా తీసుకుంటామని ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవాల్సి వస్తే ఎస్ఐన్ భూముల్ని కబ్జా చేసినటువంటి, రికార్డుల్ని తారుమారు చేసినటువంటి లేదా దళిత మహిళల్ని అవమానపరిచినటువంటి కృష్ణమ నాయుడి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని కేసుని నమోదు చేయాలా?
రైతుల సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు విలేకరుల సమావేశం జరుపుకుంటున్నాం. ప్రధానంగా దీనికి ఒక ప్రాముఖ్యత అనేది ఉంది. నిన్న మేకల కృష్ణనాయుడు కొంతమంది టీడీపీ నాయకులతో కలిసి సొసైటీలో ప్రెస్ మీట్ పెట్టి కొన్ని అసత్య ప్రచారాలు రైతుల సంఘం నాయక నాయకత్వం మీద ప్రచారం చేశారు. ఎన్ని వాస్తవాలు, ఎన్ని అవాస్తవాలు అయ్యి వీటిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. చట్టాన్ని గురించి మాట్లాడే మేకల కృష్ణమనాయుడు ఇవాళ కోర్టు స్టేలో ఉన్నదని చెప్పి మీరే ప్రెస్ మీట్లో వెల్లడించారు. మరి కోర్టు స్టేలో ఉన్నప్పుడు సర్వేలు తీసుకుని భూములు ఎలా మీరు సర్వే చేస్తారు? ఇది చట్టాన్ని ఉల్లంఘించడం కదా. అదేవిధంగా దీని సీలింగ్ ధర పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో దళితులకు గిరిజనులకి అసైన్మెంట్ భూములు ఏవైతే ఉన్నాయో ముప్పై మూడు, ముప్పై ఆరు, ముప్పై ఎనిమిది, యాభై యాభై ఎనిమిది సర్వే నంబర్లలో ముప్పై రెండు ఎకరాలు ప్రభుత్వ భూమిని అసైన్ భూమిని పేదలకు పంచి పట్టాలు ఇచ్చుంటే ప్రధానంగా పదిహేను సర్వే నంబర్లో ఉండే భూమి ఏదైతే ఉండదో ఆ భూమిని వాళ్ళ దళితుల గిరిజనులకు ఉన్నటువంటి పేర్లని నువ్వు నీ యొక్క రాజకీయ అండదండలతో వాళ్ళ పేరు తొలగించి ట్యాపరింగ్ చేసి నీ బామతి పేరుకిస్తున్న నువ్వు కదా, ఇది చట్టాన్ని ఉల్లంఘించడం కదా అని అంటున్నాం మేము. అదేవిధంగా ఇవాళ అసత్య ప్రచారాలు చేస్తున్నారు, నన్ను అవమానిస్తున్నారు అంటున్నారు. మేము నీ నిన్ను అవమానించాల్సిన అవసరం మా రైతుల సంఘంకి ఏముంది? మాకు అలాంటి చేయాల్సిన అవసరం లేదు. చట్టబద్ధంగా గిరిజనులకి దళితులకి ఏదైతే హక్కు పత్రంగా వాళ్ళకి ఉన్నాయో మేము పోరాట ఫలితంగా పోరాడిన నేపథ్యంలో జిల్లా జాయింట్ కలెక్టర్ స్పందించి పదిహేను, ముప్పై మూడు, ముప్పై ఎనిమిది సర్వే నెంబర్ గల యాభై ఒకటి గల సర్వే నెంబర్ల భూములు ఏదైతే ఉన్నాయో అనధికారికంగా నమోదైన పేర్లు తొలగించామని జాయింట్ కలెక్టర్ ఆర్డర్ ఇచ్చినాడు.